రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ క్యాంప్ కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు విజేతరెడ్డి, నెల్లూరు నగర మహిళా అధ్యక్షురాలు కప్పేర రేవతి, టీడీపీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి సార్ HMTV.
14వ డివిజన్ ఆవుల ఆదిలక్ష్మి. డివిజన్ నుంచి కోన మహేశ్వరి.
చేయకూడదన్న ఉద్దేశంతో మనమే పంపించేశారు సారు. వాళ్ళకి నేరుగా ఇచ్చేయమని చెప్పారు. అందువల్ల ఇవ్వడం జరిగింది. ఈ రోజు వరకు అయితే 16 చెక్కులు, టోటల్ 13,52,628 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చేశారు.